నమస్తే. కరీంనగర్ లోక్సభలో మరోసారి కమలం వికసిస్తుందా? అసెంబ్లీ ఎన్నికల్లో ప్రభావం చూపని బీజేపీ పరిస్థితి మారుతుందా? అధికార కాంగ్రెస్ మెజారిటీ దక్కించుకుంటుందా? గులాబీ పూర్వ వైభవంతో గుబాలిస్తుందా? బండి సంజయ్ దూకుడు కమలానికి కలిసొస్తుందా? ముగ్గురు అభ్యర్థుల బలాబలాలు ఏంటి? సామాజిక లెక్కలు ఎవరికి అనుకూలంగా ఉన్నాయి? కరీంనగర్లో రాజకీయం ఎలాంటి మలుపులు తిరుగుతోంది? Let's watch the story. తెలంగాణలోని కీలకమైన లోక్సభ సెగ్మెంట్ లో కరీంనగర్ ఒకటి. ఇక్కడ గెలుపు అన్ని పార్టీలకు ప్రతిష్టాత్మకంగా మారింది. అందుకే ఎన్నికల ముందు కరీంనగర్ రాజకీయాలు రక్తి కట్టిస్తున్నాయి. వ్యూహ ప్రతి వ్యూహాలతో ప్రధాన పార్టీల నేతలు ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. విమర్శలు, ఆరోపణలు, నిరసనలతో గెలుపు కోసం కష్టపడుతున్నారు. కేసీఆర్ పొలం బాట, కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ రైతు దీక్ష, కేంద్ర వైఫల్యాన్ని నిరసిస్తూ కాంగ్రెస్ దీక్ష రాజకీయంగా కాకరేపుతోంది. మూడు పార్టీలు హోరాహోరీగా తలపడటంతో ఇక్కడ వాడి వేడి రాజకీయం సాగుతోంది. కరీంనగర్ లో గత మూడు ఎన్నికలు చూసినట్లయితే కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ గెలిచాయి. అంటే ఇక్కడ ఓటర్లు ఒక్కో టర్మ్ ఒక్కో పార్టీకి మొగ్గు చూపారు. అయితే మరోసారి విజయం సాధించి చరిత్ర సృష్టించాలని బీజేపీ చూస్తోంటే అధికార పార్టీగా హవా చాటాలని కాంగ్రెస్, ఒకప్పటి తమ కంచుకోటలో మళ్లీ పాగా వేయాలని బీఆర్ఎస్ ప్రయత్నాలు చేస్తున్నాయి. కరీంనగర్ లోక్సభ పరిధిలో కరీంనగర్, చొప్పదండి, వేములవాడ, సిరిసిల్ల, మానకొండూరు, హుజూరాబాద్, హుస్నాబాద్ అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో వీటిల్లో నాలుగు స్థానాల్లో కాంగ్రెస్ గెలువగా మూడు స్థానాల్లో బీఆర్ఎస్ గెలిచింది. సిట్టింగ్ ఎంపీ ఉన్నప్పటికీ బీజేపీ బోని కొట్టలేకపోయింది. ఇది సంజయ్ కు మైనస్ కావచ్చు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బీజేపీ పార్టీ నుంచి బరిలో నిలిచిన బండి సంజయ్ అనూహ్యంగా విజయం సాధించారు. రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్, రెండు వేల పద్నాలుగులో టీఆర్ఎస్, రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీకి వినూత్నమైన తీర్పును ఇచ్చిన కరీంనగర్ ఓటర్లు రెండు వేల ఇరవై నాలుగులో ఎటువైపు మొగ్గు చూపుతారనే చర్చ నడుస్తోంది. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో ప్రస్తుతం పదకొండు లక్షల నలభై ఏడు వేల ఆరు వందల తొంభై ఏడు మంది ఓటర్లు ఉన్నారు. గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎనభై తొమ్మిది వేల ఐదు వందల ఎనిమిది ఓట్ల మెజారిటీతో బీజేపీ అభ్యర్థి బండి సంజయ్ విజయం సాధించారు. బీజేపీకి నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై ఆరు ఓట్లు రాగా నాటి టీఆర్ఎస్ కు నాలుగు లక్షల ఎనిమిది వేల ఏడు వందల అరవై ఎనిమిది ఓట్లు, కాంగ్రెస్ పార్టీకి ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేల రెండు వందల యాభై ఎనిమిది ఓట్లు వచ్చాయి. అయితే ఇప్పుడు పరిస్థితి మారింది. సెగ్మెంట్ లో ఎక్కువ అసెంబ్లీ స్థానాలు కాంగ్రెస్ చేతిలో ఉన్నాయి. అంతేకాక ఆ పార్టీ అధికారంలో ఉండటంతో ఇంకా ఇక్కడ త్రిముఖ పోరు జరిగే ఛాన్స్ ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఐదు లక్షల పన్నెండు వేల మూడు వందల యాభై రెండు, బీఆర్ఎస్ కు ఐదు లక్షల పదిహేడు వేల ఆరు వందల ఒకటి, బీజేపీకి రెండు లక్షల యాభై వేల నాలుగు వందల ఓట్లు వచ్చాయి. కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య ఓట్ల తేడా ఐదు వేలు మాత్రమే. సిరిసిల్లలో మెజారిటీ బీఆర్ఎస్ కు కలిసొచ్చింది. అయితే ఎన్నికల తర్వాత పరిస్థితి మారింది. బీఆర్ఎస్ బలహీనమైంది. అలాగే లోక్సభ ఎన్నికలు జాతీయ పరిణామాల ప్రాతిపదికన జరుగుతాయి కనుక బీజేపీ రేసులోకి వచ్చింది. బీజేపీ నుంచి సిట్టింగ్ ఎంపీ బండి సంజయ్ మరోసారి పోటీ చేస్తున్నారు. బీఆర్ఎస్ నుంచి బోయినపల్లి వినోద్ కుమార్ రంగంలో ఉన్నారు. కాంగ్రెస్ నుంచి వెలిచాల రాజేందర్ రావు పోటీ పడుతున్నారు.
వాస్తవానికి అధికారికంగా ప్రకటన రాకముందే వెలిచాల నామినేషన్ దాఖలు చేశారు. మాజీ ఎమ్మెల్యే అల్గిరెడ్డి ప్రవీణ్ రెడ్డి తీవ్రంగా పోటీ పడినా చివరకు రాజేందర్ రావు వైపే అధిష్టానం మొగ్గు చూపింది. రాజేందర్ రావు అభ్యర్థిత్వానికి మంత్రి పొన్నం ప్రభాకర్, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, ఎమ్మెల్యేలు కవ్వంపల్లి సత్యనారాయణ, మేడిపల్లి సత్యంతో పాటు నియోజకవర్గ ఇన్ఛార్జీలు ఒడితెల ప్రణవ్, పురమల్ల శ్రీనివాస్, కేకే మహేందర్ రెడ్డి మద్దతుగా నిలవడం కలిసొచ్చింది. రాజేందర్ రావు తండ్రి వెలిచాల జగపతిరావు కరీంనగర్ ఎమ్మెల్యేగా గతంలో పనిచేశారు. అయితే చివరి నిమిషం వరకు టికెట్ రాకపోవడం, సమయం తక్కువగా ఉండటం వెలిచాలకు మైనస్ కావచ్చు. ఇప్పటికే బీజేపీ, బీఆర్ఎస్ ఓదపా ప్రచారం పూర్తి చేశాయి. అయితే టికెట్ ఖరారు కాకముందు కూడా వెలిచాల ప్రచారం సాగించారు. అలాగే ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జ్ల మద్దతు కలిసి రావచ్చు. గత మూడు దశాబ్దాల్లో ఒక ఎన్నికలో గెలిచిన పార్టీ వరుసగా రెండోసారి గెలవడం లేదు. కేసీఆర్ ఎంపీగా రాజీనామా చేసిన రెండు వేల ఎనిమిదిలో జరిగిన బై ఎలక్షన్స్ లో మాత్రం మళ్లీ ఆయనే గెలిచారు. ఈసారి ఫలితంపై ఉత్కంఠ ఉన్నా ఎవరి శైలిలో వారు ప్రచారం చేస్తున్నారు. ఈ ఎన్నికల్లో వరుసగా రెండోసారి గెలిచి పాత సెంటిమెంట్ తుడిచివేస్తానని బండి సంజయ్ చెప్తుండగా, పదిహేనేండ్ల తరువాత యాక్టివ్ అయిన వెలిచాల, మంత్రి పొన్నం, ఎమ్మెల్యేలు కాంగ్రెస్ కేడర్ను నమ్ముకొని ముందుకు సాగుతున్నారు. గతంలో పోటీ చేసి ఓడిపోయిన చోటే గెలిచేందుకు వినోద్ కుమార్ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో కరీంనగర్ సెగ్మెంట్ నుంచి కేవలం మూడు వేల ఓట్ల తేడాతో ఓడిపోయిన బండి సంజయ్ లోక్సభ ఎన్నికల్లో గెలవాలన్న కసితో పనిచేస్తున్నారు. ప్రజాహిత యాత్ర ద్వారా ఇప్పటికే ఒకదఫా లోక్సభ నియోజకవర్గాన్ని చుట్టేసిన ఆయన మళ్లీ అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా మీటింగ్స్ పెడుతున్నారు. అయోధ్య రామ మందిరం అంశంతో పాటు నేషనల్ హైవేస్ లాంటి అభివృద్ధి పనులు, సంక్షేమ పథకాలకు కేంద్రం విడుదల చేసిన పన్నెండు వేల కోట్లు తానే తీసుకొచ్చానంటూ ప్రచారం చేసుకుంటున్నారు. అలాగే గత రాష్ట్ర ప్రభుత్వ హయాంలో ప్రజా సమస్యలపై తాను చేసిన పోరాటం, తనపై పెట్టిన కేసుల విషయాన్ని ఎక్కువగా ప్రస్తావిస్తున్నారు. అయితే సంజయ్ మాటలే తప్ప ఎక్కడా అభివృద్ధి చేయలేదని ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తున్నారు. అలాగే గతంలో రాష్ట్ర సారథిగా చేసిన పార్టీ సీనియర్లెవరూ కలిసి రాకపోవడం సంజయ్ కు మైనస్ గా మారింది. అయితే బీసీ ఓటు బ్యాంక్, జాతీయ పరిణామాలు, యువత బీజేపీ వైపు ఉండటం, మరోసారి మోదీ మ్యాజిక్ పనిచేస్తోందన్న అంచనాలు ఉండటంతో సంజయ్ గెలుపుపై ధీమాగా ఉన్నారు. ఇక రాజేందర్ రావు గెలుపు కోసం కరీంనగర్ లోక్సభ పరిధిలోని కాంగ్రెస్ లీడర్లంతా ఏకతాటిపైకి రావడం ఆ పార్టీ శ్రేణుల్లో జోష్ నింపుతోంది. గతంలో కరీంనగర్ ఎమ్మెల్యేగా తన తండ్రి గణపతిరావు చేసిన అభివృద్ధి, కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు, జాతీయ కాంగ్రెస్ ప్రకటించిన పాంచ్ న్యాయను ప్రచారం చేస్తూ ఆయన ఓట్లు అడుగుతున్నారు. ఇప్పుడు పోటీలో ఉన్న సంజయ్ కు ఒకసారి, వినోద్ కు ఒకసారి అవకాశం ఇచ్చారని, తనకు ఒక ఛాన్స్ ఇవ్వాలని కోరుతున్నారు. కరీంనగర్ గెలుపు బాధ్యతను మంత్రి పొన్నంకు అప్పగించడంతో ఒక రకంగా ఆయనే పోటీలో ఉన్నట్లుగా పనిచేయడం కూడా వెలిచాలకు కలిసి వచ్చే ఛాన్స్ ఉంది. అయితే ముందే చెప్పినట్టు చివరిదాకా అభ్యర్థిని ఖరారు చేయకపోవడం, బీజేపీ, బీఆర్ఎస్ అభ్యర్థులు ప్రచారంలో దూసుకుపోతుండటం మైనస్ గా చెప్పొచ్చు. ఇక కరీంనగర్ లోక్సభ నియోజకవర్గం పరిధిలోని కరీంనగర్, సిరిసిల్ల, హుజూరాబాద్ స్థానాల్లో బీఆర్ఎస్ గెలిచింది. అయితే బీఆర్ఎస్ అధికారం కోల్పోయాక బయటపడుతున్న ఆ పార్టీ లీడర్ల అక్రమాలు ప్రజల్లో వ్యతిరేకతను పెంచాయి. కరీంనగర్ అభ్యర్థి వినోద్ కుమార్ నాన్ లోకల్ అంటూ ప్రత్యర్థులిద్దరూ ప్రచారం చేస్తుండటం, గ్రామ స్థాయి నుంచి పలువురు పార్టీ లీడర్లు బీఆర్ఎస్ ను వీడుతుండటం, వినోద్ వెంట ఉండే కీలక నాయకులే కాంగ్రెస్ లో చేరేందుకు సిద్ధమవుతుండటం మైనస్ అవుతోంది. అయితే కేటీఆర్ సొంత సెగ్మెంట్ సిరిసిల్ల ఉన్న కరీంనగర్ లో గెలుపును కారు పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. కానీ ఆ పార్టీకి ప్రతికూల పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక వెలిచాల రాజేందర్ రావుకు తన సామాజిక అండదండలు, ఆర్థికంగా చాలా బలం ఉండటం కలిసి వచ్చే అంశాలు. అయితే కేవలం ఎన్నికల సమయంలో మాత్రమే తెర మీదకి రావడంతో ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటారు అనేది కీలకమే. ఇక ఇక్కడ లోకల్ బిడ్డ అయిన పివి నరసింహారావుకు భారతరత్న ఇవ్వడం, అయోధ్య రామ మందిరం ప్రారంభం చేసి తర్వాత తెలంగాణలో హిందూ సమాజానికి తానే ఒక ప్రతినిధిని అనే విధంగా ప్రభావితం చేస్తున్న బండి సంజయ్ కుమార్ కు ఓ వర్గం మద్దతు ఎక్కువగా ఉంది. అయితే ఈసారి కరీంనగర్ ఎంపీ స్థానాన్ని ఢిల్లీకి బహుమతిగా పంపిస్తామని రాష్ట్ర కాంగ్రెస్ నాయకత్వం పట్టుదలతో ఉంది. ఏది ఏమైనా కరీంనగర్ పార్లమెంటు స్థానానికి ఈసారి మూడు పార్టీల మధ్య రసవత్తర పోరు సాగడం ఖాయమని స్పష్టమవుతోంది.